మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి అసలు ఈసారి రథసప్తమి ఎప్పుడు అనగా ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోవాలా లేదా ఫిబ్రవరి పదహారో తేదీన జరుపుకోవాలా అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈశ్వరుడు మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుణ్ణి సృష్టించాడు అందుచేత ఈరోజు సూర్య జయంతిగా రథసప్తమిగా జరుపుకుంటారు సూర్యుడు లేనిదే ప్రాణకోటి లేదు అందుకే ఆయన విశ్వానికే ప్రత్యక్ష దైవమయ్యాడు రథసప్తమి రోజు సూర్యుణ్ణి పూజించటం ఎంతో పుణ్యప్రదం సూర్యభగవానుడికి పన్నెండు పేర్లు ఉంటాయి అవి మిత్ర రవి సూర్య భాను ఖగ పోష హిరణ్య గర్భ మరిచి ఆదిత్య సవిత అర్క భాస్కర అనే నామాలు ఉంటాయి అందుకే ఆయన్ను ద్వాదశాత్మకుడు అని అంటారు మాఘశుద్ధ సప్తమి రోజున మనమందరం రథసప్తమిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం ఈరోజు అరుణోదయ వేళ చేసిన స్నాన జప అర్క్య ప్రధాన తర్పణ దానాదులన్నీ అనేక కోటిరెట్ల పుణ్యఫలములను ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది రథసప్తమి అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు సూర్యుడి పుట్టిన రోజు గుణాలు కలిగిన రేగిపండు జిల్లేడు వాకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి జిల్లేడు వాకులోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది మెదడును చల్లబరుస్తుంది అందుకే రథసప్తమి రోజు అరుణోదయ వేళ రేగిపళ్ళు జిల్లేడు వాకులు తలపై పెట్టుకొని స్నానం చేస్తారు ఇలా ఈ రోజు చేస్తే మన ఒంట్లోని సకల వ్యాధులు హరించుకుపోతాయి మనస్సు ఆహ్లాదకరంగా మారుతుంది అంతేకాదు ఏడు జన్మలలోని పాపాలు ఈ రోజుతో పటాపంచలవుతాయి అందుకే ఈ రోజు అలా చేయటం అనాదిగా వస్తున్న ఆచారం సమస్త లోకాలకు కర్మసాక్షి సూర్యభగవానుడు అనంత శక్తితో కూడిన కిరణాలతో లోకాలన్నిటికీ వెలుగును తేజస్సును ప్రసాదించే జ్యోతిస్వరూపుడు అన్ని ఐశ్వర్యాల కన్నా పరమోన్నతమైన ఆరోగ్య భాగ్యాన్ని వరప్రసాదంగా భక్తులకు అనుగ్రహించే కరుణామూర్తి సూర్యోపాసన చేసి సూర్యశతకాన్ని రచించిన పుణ్యంచేత మయూరుడనే కవి కుష్ఠువ్యాధి నుండి విముక్తుడయ్యాడు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసిన ఫలితంగా శ్రీరామచంద్రమూర్తి రావణాసురుణ్ణి సంహరించగలిగాడు ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా సూర్యుడి నుండి వచ్చే వేడి వల్ల సముద్రాలు నదుల్లోని నీరు ఆవిరవుతుందని ఆ ఆవిరి మేఘాలుగా మారి వర్షించటం వల్ల సకల ప్రాణకోటి త్రాగటానికి మంచి నీరు పంటలు పండటానికి తగిన నీరు లభిస్తుందని చెప్తుంది ఈ విధంగా చూసిన అఖండ భూమండలం మీద సకల ప్రాణులకు జీవనాధారుడు సూర్యుడే అని తెలుస్తోంది మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా లోక ప్రసిద్ధి పొందిన పర్వదినం సూర్యోపాసకులకు ఈరోజు ఎంతో పవిత్రమైంది దక్షిణ దిక్కును వదిలి సూర్యభగవానుడు ఉత్తర దిశకు తన ప్రయాణాన్ని మార్చుకునే రోజు ఇది ఈ రోజు నుండి పగటి కాలం ఎక్కువగా ఉంటుంది ఈ రోజు నుండి వేసవి ప్రారంభమైనట్లే లెక్క మరి ఇంతటి పవిత్రమైన రోజు ఈసారి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోవాలా లేదా ఫిబ్రవరి పదహారవ తేదీన జరుపుకోవాలా అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది దీనికి వివరణ ఇప్పుడు చూద్దాం ఈశ్వరుడు మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుని సృష్టించాడు అందువల్ల ఈరోజు సూర్య జయంతిగా రథసప్తమిగా జరుపుకుంటారు ఈరోజు అరుణోదయ వేళ చేసిన స్నాన దాన జప ప్రధాన తర్పణ దానాదులన్నీ అనేక కోటిరెట్ల పుణ్యఫలాన్ని ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది ఈసారి రథసప్తమి ఎప్పుడో తెలియాలంటే ముందుగా మనకు సప్తమి తిథి గురించి తెలియాలి ఈసారి సప్తమి తిథి అనేది ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటల పన్నెండు నిమిషాలకు మొదలై ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు సప్తమి తిథి ఉంది సప్తమితిది తెలిసింది దీని ప్రకారం ఎక్కువ సమయం ఫిబ్రవరి పదిహేనో తేదీ సప్తమి తిథి ఉంది అందువల్ల చాలామంది ఫిబ్రవరి పదిహేనో తేదీ రథసప్తమి అనుకుంటున్నారు కానీ రథసప్తమికి అరుణోదయ వేళకు సంబంధం ఉంది అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం అంటే ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు ఈ అరుణోదయ సమయం తెలియాలంటే సూర్యోదయం తెలియాలి కానీ ఫిబ్రవరి పదిహేనో తేదీ సూర్యోదయ కాలంలో సప్తమితిది లేదు అందువల్ల ఫిబ్రవరి పదిహేనవ తేదీ రథసప్తమిని జరుపుకోవటం కుదరదు కానీ ఫిబ్రవరి పదహారవ తేదీ సప్తమి అనేది ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది అంటే ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయంలో సప్తమి ఉంది కాబట్టి ఈరోజు అనగా ఫిబ్రవరి పదహారవ తేదీనే రథసప్తమిగా జరుపుకోవాలి ఈ ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు సూర్యోదయం అవుతుంది ఈ సూర్యోదయానికి ముందు నాలుగు గడియల ముందు కాలాన్ని అరుణోదయ సమయం అంటారు దాని ప్రకారం ఈ ఫిబ్రవరి పదహారో తేదీ అరుణోదయ సమయం వచ్చి ఫిబ్రవరి పదహారున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఉదయం సూర్యోదయ సమయం అనగా ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది అంటే మొత్తం కాలం ఒక గంట ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది రథసప్తమికి అరుణోదయ కాలం ఎంతో ముఖ్యమైంది ఈ అరుణోదయ కాలంలో స్నానాదులు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలంతో పాటు జన్మజన్మల పాపాలు పోతాయి ఈరోజు అరుణోదయ కాలంలో ఏడు వాకులు ఏడు పళ్ళు తల భుజాలపై తదితర ప్రదేశాల్లో ఉంచి తల స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి ఈరోజు తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి పసుపు కుంకుమలతో అలంకరించిన ముగ్గుల మీద పిడకలను కుంపటిగా అమర్చి దాని మీద పసుపుతో అలంకరించిన కొత్త గిన్నె పెట్టి అందులో ఆవు పాలతో పొంగలి వండాలి ఈ క్రమంలో పాలను మూడుసార్లు పొంగనివ్వాలి పొంగలి వండిన తరువాత చిక్కుడు గింజలను రథాకారంలో గుచ్చి తులసి కోట ముందు వేసిన ముగ్గుపై ఆ రథాన్ని ఉంచి ఆ రథం మీద సూర్యదేవుణ్ణి ఆవాహన చేసి రథం ముందు పదిహేను చిక్కుడు ఆకులు పరిచి వాటిల్లో ఇంతకు ముందు వండిన పొంగలి పెట్టి అంటే వీటిల్లో ఐదు ఆకులు అగ్నిదేవుడికి ఐదు ఆకులు మాతకు ఐదు ఆకులు సూర్యభగవానుడికి నివేదన పెట్టాలి ఆదిత్య సంబంధమైన స్తోత్రాలు అష్టకాలు పారాయణ చేయాలి సమంతరకంగా షోడశ ఉపచారాలతో ఆదిత్యుడికి అర్చనలు చేయాలి ఈ పూజల్లో అనేక ప్రాంత ఆచార భేదాలు కనిపిస్తాయి కొందరు ఏడు తొమ్మిది ఆకుల్లో నివేదన చేస్తారు కొన్ని ప్రాంతాల్లో వేకువజామునే నిద్ర లేచి దగ్గరలో ఉన్న నది లేదా చెరువుకు వెళ్ళి చెరుకు గడతో అందులోని నీటిని కదిపి ఆ తరువాత శాస్త్రోక్తంగా స్నానం చేస్తారు మరికొన్ని ఆచారాల్లో ఇంటి వద్దనే స్నానం చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శక్తిని అనుసరించి వెండి బంగారం లేదా రాగి పాత్రలో ఉంచి ఆ పాత్రను శిరస్సున పెట్టుకొని నదికి వెళ్తారు మాతను ధ్యానించి దీపాన్ని నీటిలో వదులుతారు ధర్మసింధు ప్రకారం రథసప్తమికి ముందు రోజు అంటే రోజున ఉపవాసం ఉండి మర్నాడు శాస్త్రోక్త రీతిలో స్నానం చేసి సప్తమి వ్రతం చేస్తే ఏడు జన్మల పాపం నశిస్తుంది రథసప్తమి వ్రతాన్ని చేయటం వల్ల శారీరక రోగాలతో పాటు ప్రస్తుత గత జన్మలోని పాపాలన్నీ నశిస్తాయని వ్రత చూడామని చెప్తుంది మనుస్మృతి ప్రకారం సూర్యారాధన వల్ల శారీరక రోగాలన్నీ నశించి ఉత్తమమైన ఆరోగ్యం కలుగుతుందని చెప్తుంది జాతకం ప్రకారం సూర్యగ్రహ దోషం ఉన్నవారు ఉదర నేత్ర దంత ఉష్ణదోషాలు ఉన్నవారు కెంపు మాణిక్యం వంటి ఎర్ర రత్నాలు ఎర్రని పుష్పాలతో సూర్యదేవుణ్ణి పూజించి యథాశక్తిగా సూర్యదేవుని బంగారు వెండి ప్రతిమను దానం చేయాలి ఫలితంగా సకల దోషాలు నివారించబడతాయి ఈరోజు జిల్లేడు వాకులు భదరీ ఫలాలు అంటే రేగిపళ్ళు గరికపోచలు చందనంతో కలిపిన అక్షతలు తీసుకొని భగవానుడికి సూర్యభగవానుడికి ఇవ్వాలని ఆ తరువాత నువ్వుల పిండితో చేసిన అప్పాలను నివేదన చేయాలని అనంతరం శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు దానాలు ఇవ్వాలని నిర్ణయ సింధువు చెప్తుంది రథసప్తమి కేవలం పర్వదినం మాత్రమే కాదు అనంతమైన కాలగమనంలో జరిగే ఖగోళంలోని మార్పులకు సంకేతం గ్రహగమనాలు ప్రత్యేకించి సూర్యగమనం మారుతుందని ఇందుకు అనుగుణంగా జీవన విధానాన్ని మార్పు చేసుకోవాలనే సందేశాన్ని రథసప్తమి అందిస్తుంది ఇక సూర్యోపాసన చేసేవారు ప్రతి ఆదివారం తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించి తీరాలి అవేమిటంటే మద్యపానం శ్రీ సంపర్కం తైల సంస్కారం విడిచిపెట్టాలి అసత్యం పలకకూడదు కోపం పనికిరాదు హారాలు ధరించకూడదు మంచం మీద సేనించకూడదు బ్రాహ్మణ గో మనుష్య దేవతానింద చేయకూడదు పరుల ఇంటికి వెళ్ళకూడదు సూర్యోపాసన చేసే రోజున ప్రత్యేకించి ఆదివారం రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని ప్రవాహాలు చెరువులు లేదా కోనేరుల్లో స్నానం చేయాలి అనంతరం పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తిలకం ధరించాలి సదాచారం పాటించాలి పూజ జపం అర్క్యం ప్రదక్షిణ నమస్కారం స్తోత్ర పారాయణ ఈ ఆరు విధాలుగా సూర్యదేవుణ్ణి అర్చించాలి పూజ మధ్యలో లేచి వెళ్ళకూడదు పూజ ప్రారంభం నుండి చివరి వరకు ఇతరులతో మాట్లాడకూడదు అన్య మనస్కులై ఉండకూడదు పూజ మధ్యలో ఆవలింపు తుమ్ము అపానవాయువు వస్తే ఆచమనం చేసి మూడుసార్లు స్మరణ చేయాలి మాఘస్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు పాపాలన్నీ తొలగిపోవటం కోసం నదీ స్నానాలు చేయటం మాఘమాస సంప్రదాయం మాఘమాసంలో మాఘము అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థం వస్తుంది అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయటం ఒక వ్రతంగా ఉంది మాఘమాసంలో ఎవరికి వారి వీలును బట్టి నది చెరువు మడుగు కొలను బావి చివరకు చిన్న నీటి కుంటలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం ఎంతో మంచిది మాఘమాసంలో సూర్యుడు ఉన్న మకర రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతి లోహిత పరారుణ కిరణాల సాంద్రతలో వస్తాయి ఆధునిక శాస్త్రవేత్తలు సైతం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని చెప్తున్నారు వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పురాణాలు చెప్తున్నాయి ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు స్నానానంతరం సూర్యుడికి ఆర్క్యం సమర్పించటం ఒక ఆచారం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు ఇంట్లోనైనా స్నానం చేస్తే ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నానఫలం లభిస్తుంది బావినీటి స్నానం పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని తటాక స్నానం ద్విగుణం స్నానం చాతుర్గుణం మహానది స్నానం శతగుణం గంగా స్నానం సహస్రగుణం త్రివేణి సంగమ స్నానం నదీ ఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయటం సంప్రదాయం స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసం మాఘపూర్ణిమ రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమంటారు మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జపతపములు చాలా ఉత్తమమైనవి ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించి స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రం పాపాలు పటాపంచలవుతాయి ఇంట్లో అయినా సరే ఈ మంత్రాన్ని చదివి ఈ మాసంలో స్నానం చేస్తే సకల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయని పురాణ వచనం ఆ ఏంటంటే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ చ ప్రాత స్నానం కరోమియా మాఘపాప వినాశనం అని స్నానం చేస్తే అన్ని పాపాలు పటాపంచలవుతాయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది మాఘపురాణం ప్రకారం మాఘమాసంలో స్నానం మహిమను వివరించే కథను తెలుసుకుందాం ఈ కథను మాఘమాసంలో విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది ఆ పవిత్ర కథను విందాం శోత మహాముని సౌనకాది మహామునులకు ఇలా మాఘమాస స్నానమహిమ తెలియజేస్తాడు పూర్వం దిలీప మహారాజు ఉండేవాడు దిలీప మహారాజు ఎన్నో యాగాలు చేసిన పుణ్యాత్ముడు ఉత్తముడైన ప్రజాపాలకుడు ఇతను ఒకసారి వేటకుపోయాడు అనేక మృగాలను వేటాడి అలసిపోయి ఒక సరస్సు దగ్గర విశ్రాంతి తీసుకున్నాడు ఆ సరస్సు ఎంతో మనోహరంగా ఉంది తరువాత ఆ ప్రదేశం నుండి తన రాజ్యానికి పోతుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు మహారాజుకి కనిపించి ఆ బ్రాహ్మణుడు రాజుతో ఇలా అన్నాడు మహారాజా పరమ పవిత్రమైన మాఘమాసమున ఈ సుందరమైన సరస్సులో స్నానం చేయకుండా పోతున్నావా మాఘమాసంలో చేయు నదీ స్నానం సరస్సులో స్నానం ఎంతో పుణ్యమని తెలియదా అని ప్రశ్నించాడు దానికి దిలీప మహారాజు మాఘస్నానం మహిమ చెప్పమని వేడుకున్నాడు దానికి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు నీవు తక్షణం ఈ సరస్సులో స్నానం చేసి రాజ్యానికి వెళ్ళాక మాఘస్నానం మహిమ గురించి వశిష్ఠ మహాముని వల్ల తెలుసుకోమని చెప్పి తన దారిన వెళ్ళిపోయాడు వెంటనే దిలీప మహారాజు మాఘస్నానం మహిమ తెలుసుకోవాలని తన కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు గురువును దర్శించి నమస్కరించి మాఘస్నానం మహిమ తెలుపమని కోరాడు వశిష్ఠ మహాముని దిలీప మహారాజుని ఆశీర్వదించి నాయనా దిలీప మాఘమాసం ఎంతో విశిష్టమైంది మాఘమాసం శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం పూర్వం ఒకప్పుడు భయంకరమైన కరువు వచ్చింది దీనివల్ల సామాన్య జనులు ప్రభువులు మునులు మహర్షులు పశువులు పక్షులు సర్వప్రాణులు ఎంతో బాధపడ్డాయి అందులో భృగు మహర్షి కూడా ఉన్నాడు అతను ఆ ప్రాంతం విడిచిపోవటానికి ఇష్టం లేకపోయినా కైలాస పర్వత ప్రాంతానికి చేరి తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమం నిర్మించుకొని తపమాచరించసాగాడు పవిత్రం మనోహరమైన ఆ దివ్య ప్రదేశానికి గంధర్వులు యక్షులు కిన్నరులు మున్నగు దేవజాతుల వారు అక్కడ విహరించి ఉత్సాహం పొందుతూ ఉన్నారు ఒకరోజు ఒక గంధర్వుడు భార్యతో సహా ఆ ప్రదేశానికి వచ్చాడు అతను మహర్షికి నమస్కరించాడు మహర్షి అతన్ని చూశాడు అతని శరీరం చూడటానికి ఎంతో అందంగా ఉంది కాని ముఖం మాత్రం పులిలాగా ఉంది అందువల్ల అతని శరీరం అందంగా ఉన్నా ముఖం కారణంగా విచిత్రంగానూ భయంకరంగానూ ఉంది అతను మహర్షికి నమస్కరించిన తరువాత ఇలా అన్నాడు మునీశ్వరా నాకు భోగభాగ్యములన్నయూ ఉన్నాయి నా భార్య కూడా ఎంతో అందంగా ఉంటుంది నేను గంధర్వుడను మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నాయి కాని భయంకర వికారమైన ఈ పులిముఖం నాకు బాధాకరంగా ఉంది దీన్ని పోగొట్టుకునట ఎట్లో తెలియటం లేదు ఈ వికారం భయంకరమైన ముఖం పోవటానికి ఏదైనా ఉపాయం చెప్పండి ఈ ముఖం వల్ల నాకు ఎన్నో భోగాలు ఉన్నా సంతోషం లేకుండా పోయింది అన్నాడు భృగు మహర్షి గంధర్వుని పరిస్థితికి జాలిపడి అతనికి సాయం చేయాలని అనుకోని నాయనా గత జన్మలో చేసిన పాపం వల్ల ప్రస్తుతం నీకీ దుస్థితి కలిగింది పాపము దురదృష్టము పేదరికం ఈ మూడు కూడా జీవిని బాధిస్తాయి ఇలాంటి వాటిని పోగొట్టుకొని లాభం పొందవలెనన్నా పుణ్యనది అందు స్నానము పవిత్ర క్షేత్రములందు దేవపూజ చేసుకోవాలి ఇలాంటి కార్యాలకి మాఘమాసం ఎంతో విశిష్టమైంది ఈ నెలలో చేసిన స్నానము దానము పూజ జపము జీవికి గల పాపములను పోగొట్టి శుభం వెంటనే కలుగుతుంది అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం మాఘమాసంలో నదిలో కానీ సముద్రంలో కానీ కాలువలో కాని సెలయేరులో కానీ స్నానం చేసినా వచ్చును నీ అదృష్టం వల్ల ఈ రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది కాబట్టి నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమున మాఘస్నానము మరియు ఇష్టదేవత పూజ చేయుము అని మహర్షి ఆ గంధర్వుడికి చెప్పాడు ఆ విధంగా గంధర్వుడు మాఘస్నానము ఆచరించాడు వెంటనే పులిముఖం పోయి సుందరమైన ముఖం వచ్చింది గంధర్వుడు ఆశ్చర్యపడి మాఘమాస మహిమ గురించి అందరికీ చెప్పటం మొదలుపెట్టాడు తరువాత చేసిన మేలుకు భృగు మహర్షికి నమస్కరించాడు తరువాత గంధర్వుడు తన భార్యతో పాటు తన లోకానికి పోయాడు అని దిలీప మహారాజుకి వశిష్ఠ మహాముని వివరించాడు కాబట్టి మాఘస్నానం అంతటి పవిత్రమైంది